భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ ఉపాధి పథకం, అంటే మహాత్మా గాంధీ ఉపాధి పథకం అని చెప్పి గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కమ్యూనిస్టు పార్టీలు కలిసి ఈ గ్రామంలో ఉన్నటువంటి పేదలు వలసలు వెళ్ళకూడదని చెప్పి, ఇతర దేశ రాష్ట్రాలకు, జిల్లాలకు పోకూడదని చెప్పి ఆ రోజుల్లో మరి పార్లమెంట్లో ఈ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద దాన్ని వర్తించడం జరిగింది. ఇది పేదవాళ్లకు వలసలు పోకున్నట్ల అక్కడే గ్రామంలో పనిచేసి వాళ్ళు జీవనోపాధి కోసం పెట్టినటువంటి పథకం ఇది. ఈరోజు మరి మోడీ గారు కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి, ఈరోజు మరి బీఆర్ అని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చి మరి ఆయన ఈరోజు రద్దు చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు ఇది. తక్షణమే దాన్ని విరమించుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రేపు 22వ తేదీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసనలు, ధర్నాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందుకోసమే మరి గ్రామాల్లో ఉండేటువంటి ఉపాధి కూలీలు, కార్మిక వర్గాలంతా కూడా రేపు విజయవంతం చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ఇవాళ ఇది కర్నూలు జిల్లాలో డిమాండ్ చేస్తూ ఉంది. తక్షణమే ఈ ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకం మరి ఎట్లా ఉన్నటువంటి పేరు అట్లనే కంటిన్యూ నడచాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.